శ్రీకర్ అయితే డాక్టర్కి ఫోన్ చేసి అవునా అలాగా రేపు అవ్వదా అని చెప్పి చాలా టెన్షన్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అందరూ ఏంటి ఏమైంది శ్రీకర్, ఎవరితో అలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది చెప్పు అని అయితే అక్షయ్ అవని వీళ్ళందరూ అడుగుతూ ఉంటారు. ఇక కమల్ దగ్గరకు వచ్చి ఏమైందన్నయ్య, ఎవరు ఫోన్ చేసింది, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అక్షయ్ అనే కేసు విషయమేనా అని కమల్ అయితే అడుగుతూ ఉంటాడు శ్రీకర్ని. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు, చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏమైంది, ఎవరు ఫోన్ చేశారు అని అడిగితే డాక్టర్ ఫోన్ చేసింది, ఇలా స్వాతి కండిషన్ ఏంటని నైట్ మెసేజ్ చేస్తే ఆవిడ ఇప్పుడు ఫోన్ చేసింది, ఈ రేపటికల్లా స్వాతి కోలుకోలేదని, తను సాక్ష్యం చెప్పడానికి రాలేదని, ఎప్పుడు కోలుకుంటుందో చెప్పలేమని డాక్టర్ ఫోన్ చేసి చెప్పింది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకే అయితే ఎలా అని అంటే ఇప్పుడు స్వాతి కోలుకొని వచ్చి సాక్ష్యం చెప్పకపోతే అక్షయ్ పరిస్థితి ఏంటి అని అంటే తన కండిషన్ బాగాలేదని చెప్తే అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి శ్రీకర్ అయితే తన కండిషన్ బాగాలేదని చెప్పి కొన్ని రోజుల వరకు వాయిదా వేయొచ్చు కేసు, కానీ అవతల డిఫెన్స్ లాయరు ఖైదీ బయటనే ఉంటే సాక్ష్యాలని తారుమారు చేయొచ్చు అని చెప్పి జడ్జిని కన్విన్స్ చేస్తే అన్నయ్యని మాత్రం రిమైండర్లో పెడతారు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రాజేంద్ర ప్రసాద్ అవని వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఎలా ఇదే దీని నుంచి ఎలా తప్పించాలి అక్షయ్ని అనేది అడుగుతూ ఉంటాడు. అది ఎలా అనేది నాకు అర్థం కావడం లేదు, బెయిల్ని అయితే రద్దు చేసి అన్నయ్యని రిమాండ్లో పెడతారు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అయితే భలే గుడ్ న్యూస్ చెప్పాడు శ్రీకర్ అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అవని వీళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక స్వాతి కోలుకోవడం కాదు కదా, అట్నుంచి అటే పైకి పంపించేయాలి, ఎలా అయినా సాక్ష్యం చెప్పకుండా అక్షయ్ బావ జైల్లో ఉండేటట్లుగా చెయ్యాలి అని చెప్పేసి అయితే అవని పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే చెప్పిన మాటలకి అవని రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటారు.